Hi friends, welcome to Manvika Reddy official channel.
Hi friends, అందరికీ నమస్కారం. కాలికి నల్ల దారం ధరించడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. 1. కాలికి నల్ల దారం కట్టుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. నలుపు రంగు శనిగ్రహాన్ని సూచిస్తుంది అని నమ్మకం. కాలికి నల్ల దారాన్ని ధరించినప్పుడు శనిదేవుడు ధరించిన వ్యక్తి రక్షించబడతాడు. 2. రాహు గ్రహం మరియు కేతు గ్రహం ప్రతికూల ఫలితాలు నుండి విముక్తి. రాహు, కేతువు నీడ గ్రహాలు. రాహు, కేతువు బలహీనంగా ఉంటే ఇబ్బందులు తప్పవు. ఆకస్మిక ధన నష్టం తప్పదు. జీవితం అతలాకుతలం అవుతోంది. రాహు, కేతువు నీడ నుంచి జాతకుడు విముక్తి పొందాలి అంటే ఎడమ కాలికి నల్లటి దారం ధరించడం శ్రేయస్కరం. 3. చెడు ఆలోచన నుండి విముక్తి పొందుతారు. ఇతరాలు చెడు దృష్టి నుండి విముక్తి పొందవచ్చు. 4. ప్రతికూల శక్తులు మరియు హానికరమైన తంత్రశక్తి నుండి రక్షించబడతాయి. నల్లదారం అనుకూల శక్తిని ఇస్తుంది. 5. జాతకునికి ఆరోగ్యం, సంపద, ధైర్యం, శ్రేయస్సు, అదృష్టాన్ని ఇస్తుంది. వృత్తిపరంగా అద్భుతంగా ఉంటుంది.